దేవునితో సమాధాన పడిన వాడు ఈ లోకములో ఎవరితోనైనా సమాధాన పడగలడు కదండి. దేవునితో సమాధాన స్థితి ఉన్నవారికి ఈ లోకంలో ఏ మనిషితో అయినా, ఏ కుటుంబంలోని ఏ వ్యక్తితో అయినా, సంఘంలోని ఏ విశ్వాసితో అయినా, ఏ పాస్టర్తోనైనా, ఏ సేవకునితోనైనా ఖచ్చితంగా సమాధానం ఉంటుంది. దేవునితో సమాధాన స్థితి ఒకవేళ కలిగి ఉన్నాము అని అంటే ఖచ్చితంగా ఎదుటి వ్యక్తితో సమాధాన పడగలడు. అందుకనే మొదటిగా దేవునితో సమాధానపరచడానికి ఆయన వచ్చాడు. సమాధానకర్త అది, అందుకు ఆయన వచ్చాడు. ఎందుకు? దేవుని ఉగ్రత నీ మీద నా మీద రాకుండా. మొట్టమొదటిగా దేవుని ఉగ్రత గురించి నాకు అర్థమైనప్పుడు, దేవుని కోపం గురించి నాకు అర్థమైనప్పుడు, నా కుటుంబంలో వారి మీదికి రాకుండా ఉండడానికి దేవుడు నిన్ను నన్ను మనల్ని ఎన్నుకున్నాడు. అందుకనే నువ్వు నేను మనము ఏర్పరచబడ్డాము ఈ లోకములో నుంచి. ఎందుకు?